హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా వైసీపీపై షర్మిల మరొక దాడికి సిద్ధమంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలుపుదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్. ఇక ఏపీలో ఎన్నికల దగ్గర పడడంతో కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్త పర్యటనలు చేస్తూ అధికార వైసీపీపై విమర్శల వర్షం కురిపిస్తుంది. ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఎన్నికల ప్రచారంలో భాగంగా పలు కార్యక్రమాలు చేపడుతూ ఈ 5 ఏళ్లలో అధికార పక్షం తీసుకున్న నిర్ణయాలను ఎండగట్టడమే కాక ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదని, పైగా అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ వైసీపీపై మరో దాడికి సిద్ధమవుతున్నట్లు కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల 22న సచివాలయం ముట్టడికి సిద్ధమవ్వాలని కాంగ్రెస్ శ్రేణులకు పిలుపునిచ్చింది. అయితే తక్కువ పోస్టులు భర్తీ చేస్తూ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారని ఆరోపిస్తూ సచివాలయం ముట్టడి చేయాలని ఏపీ కాంగ్రెస్ కమిటీ నిర్ణయం తీసుకుంది. ఈ సచివాలయ ముట్టడిలో APCC chief YS Sharmila, KVV Ramachandra Rao, Raghuveera Reddy, Gidugu రుద్రరాజుతో పాటు కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొననున్నారు.